శ్రీ గురుభ్యో నమః. భీష్మ పితామహుడు పరమ భక్తాగ్రేసరుడు. శంతను మహారాజుకు ఔరసపుత్రుడు. గంగాదేవి పవిత్ర గర్భంలో భీష్ముడు జన్మించాడు. వశిష్ఠ మహర్షి శాపకారణంగా అష్టవసువులు మానవ జన్మ ఎత్తవలసి వచ్చింది. వారిలో వరుసగా ఏడుగురిని పుట్టగానే గంగాదేవి నదీ ప్రవాహంలో కలిపివేసి వారిని శాప విముక్తులను చేసింది. అష్టమ గర్భంలో పుట్టిన ద్యౌ అను వసువు అంశావతారంగా జన్మించిన భీష్ముని శంతనుడు ఏటిపాలు కానీయలేదు. గంగాదేవి బిడ్డను శంతను దగ్గర వదిలిపెట్టి వెళ్లిపోయింది. ఆ బిడ్డకు దేవవ్రతుడని నామకరణం చేశాడు. ధర్మపరుడైన శంతను మహారాజుకు దాసరాజు పెంపకంలో ఉన్న సత్యవతి అనే కన్య మీద మోహం కలిగింది. తండ్రి శంతనుడు విచారగ్రస్తుడు కావడం చూసి దేవవ్రతుడు మంత్రుల ద్వారా తండ్రి మనోవ్యథకు కారణం గ్రహించాడు. తండ్రికి సంతోషం కలిగించేందుకు దాసరాజును కలిసి అతడు కోరినట్లుగా తాను రాజసింహాసనం అధిష్ఠించనని, జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తానని భీషణ ప్రతిజ్ఞ చేసి సత్యవతీదేవితో తండ్రి గారి వివాహం జరిపించాడు. పితృభక్తితో దేవవ్రతుడు తన జన్మసిద్ధమైన రాజ్యాధికారాన్ని శాశ్వతంగా స్త్రీ సౌఖ్యాన్ని పరిత్యజించాడు. దేవవ్రతుని పితృభక్తికి దేవతల ఆనందంతో పూలవాన కురిపించి అతన్ని భీష్ముడని పిలిచారు. తన కోసం పుత్రుడు చేసిన త్యాగానికి ప్రసన్నుడై శంతనుడు, నీవు జీవించాలని అనుకుంటున్నంత వరకు మృత్యువు నిన్ను కన్నెత్తి చూడలేదు, నీకు ఇచ్ఛామరణం అనుగ్రహిస్తున్నానని వరం ఇచ్చాడు. భీష్ముడు మహాయుద్ధవీరుడు, సుక్షత్రియుడు. మహాభారత యుద్ధంలో అర్జునుడు వేసిన బాణాలతో తీవ్రంగా బాధపడిన భీష్మ పితామహుడు దుశ్శాసనంతో, చూడు, ఈ మహావీరుడు అర్జునుడు ఈ రోజు క్రోధంతో నన్ను వేల బాణాలతో చిల్లులు పొడిచాడు. ఇతని బాణాలు నా కవచాన్ని ఛేదించి శరీరంలో గుచ్చుకుంటున్నాయి, ముసలంలాగా గాయపరుస్తున్నాయి. ఇవి శిఖండి యొక్క బాణాలు కావు. వజ్రంలాంటి ఈ బాణాలు తాకడంతోనే శరీరంలో విద్యుత్ ప్రవహిస్తున్నట్లు ఉంది. ఇవి బ్రహ్మదండం వలె భయంకరమైనవి, వజ్రం వలె దుర్దమ్యమైనవి. నా మర్మస్థానాలను చీల్చివేస్తున్నాయి. అర్జునునివి తప్ప వేరెవరి బాణాలు నాకు ఇంత బాధ కలిగించవు అని అన్నాడు. ఇలా అని భీష్ముడు పాండవులను భస్మం చేస్తాడా అనిపించేలా క్రోధంతో అర్జునుని మీద తిరిగి ఒక శక్తిని విసిరాడు. అర్జునుడు దానిని మూడు ముక్కలుగా నరికివేశాడు. అప్పుడు భీష్ముడు కత్తి డాలు తీసుకుని రథం నుండి కిందకి దిగబోయాడు. ఇంకా పైన ఉండగానే అర్జునుడు ఒక బాణం వేసి అతని డాలును 100 ముక్కలు చేశాడు. అది చూసి అందరికీ చాలా ఆశ్చర్యం కలిగింది. అర్జునుడు పదునైన బాణాలతో భీష్ముని రోమరోమాలలో చిల్లులు పొడిచాడు. అతని శరీరంలో బాణాలు గుచ్చుకొని 2 అంగుళాల స్థలం కూడా లేదు. ఈ రీతిగా కౌరవులు చూస్తూ ఉండగానే బాణాలతో శరీరం జల్లెడలా అయిపోయి మీ తండ్రి సూర్యాస్తమయ సమయంలో రథం నుండి పడిపోయాడు. అప్పుడు అతని తల తూర్పు వైపున ఉంది. అతడు పడిపోతూ ఉండగా దేవతలు, రాజులు హాహాకారాలు చేశారు. మహారాజా, మహాత్ముడైన భీష్ముని ఆ స్థితిలో చూసి మా మనసులు దిమ్మెరిపోయాయి. భూమి మీద పిడుగుపడినట్లుగా ధ్వని కలిగింది. అతని శరీరమంతటా బాణాలు గుచ్చుకుని ఉన్నాయి. అందుకని అతడు వాటి మీదనే పడుకుని ఉన్నాడు. అతడు భూమిని స్పృశించలేదు. అంపశయ్య మీద పడుకుని ఉన్న భీష్ముని యొక్క శరీరంలో దివ్య భావావేశం కలిగింది. పడిపోతూ అతడు సూర్యుడు ఇంకా దక్షిణాయనంలో ఉన్నాడని గ్రహించాడు. అది మరణానికి ఉత్తమ కాలం కాదు కాబట్టి అతడు ప్రాణాలు విడిచిపెట్టలేదు. తెలివిగా ఉన్నాడు. ఆ సమయంలో అతనికి ఆకాశం నుండి ఒక దివ్యవాణి, మహాత్ముడు భీష్ముడు శాస్త్రవేత్తలందరిలోనూ శ్రేష్ఠుడు కదా, అతడు దక్షిణాయనంలో మృత్యువును స్వీకరించాడేమిటి అని వినిపించింది. అది విని పితామహుడు, నేను ఇంకా జీవించే ఉన్నాను అని బదులిచ్చాడు. కౌరవ పితామహుడు భీష్ముడు నేలవ్రాలినా గాని ఇంకా ప్రాణాలను కాపాడుకుంటూ ఉత్తరాయణం కోసం నిరీక్షిస్తున్నాడని హిమవంతుని కూతురు గంగాదేవికి తెలియగానే ఆమె మహర్షులను హంసల రూపంలో అతని వద్దకు పంపింది. వారు వచ్చి అంపశయ్య మీద ఉన్న భీష్ముని దర్శించి అతనికి ప్రదక్షిణం చేశారు. తరువాత వారిలో వారు, భీష్ముడు గొప్ప మహాత్ముడు కదా, అయ్యో అతడు దక్షిణాయనంలో ఎందుకు శరీరం విడిచిపెడుతున్నాడు అనుకుని వారు వెళ్లిపోతుంటే భీష్ముడు వారితో, హంసలారా, మీకు నిజం చెప్తున్నాను. నేను దక్షిణాయనంలో దేహత్యాగం చేయను. ఉత్తరాయణం వచ్చాకనే నా స్థానానికి చేరుకుంటాను. ఇది నా మనసులో ముందే నిశ్చయించుకున్నాను. తండ్రి గారి వరం వలన మృత్యువు నాకు స్వాధీనమై ఉంటుంది. కాబట్టి నియమిత సమయం వరకు ప్రాణధారణ చేయడం నాకు కష్టమేమీ కాదు అని చెప్పాడు. ఇలా చెప్పి అతడు పూర్వంలాగే అంపశయ్య మీద పడుకున్నాడు. హంసగణం వెళ్లిపోయింది. ఆ సమయంలో కౌరవులు మూర్ఛపోయారు. కృపాచార్యుడు, దుర్యోధనుడు నిట్టూర్పులు విడుస్తూ రోదిస్తున్నారు. అందరిలోనూ విషాదం కారణంగా నిశ్శబ్దం అలుముకుంది. వారి ఇంద్రియాలు జడత్వం వహించాయి. కొంతమంది అంతులేని విషాదంలో మునిగిపోయారు. యుద్ధం మీద ఎవరికీ మనసు లగ్నం కావడం లేదు. పెద్ద మొసలి తమ కాళ్లను పట్టుకున్నట్లుగా ఎవరూ కూడా పాండవుల మీద దాడి చేయలేకపోయారు. ఇక కౌరవుల వినాశనానికి ఎంతో కాలం పట్టదనే అనుమానమే అందరి మనుషులలో కలిగింది. పాండవులు జయించారు కనుక వారి సైన్యంలో శంఖనాదాలు వినిపిస్తున్నాయి. సృంజయులు, సౌమకులు ఆనందంతో పొంగిపోతున్నారు. భీమసేనుడు యుద్ధానికి సిద్ధపడుతూ సింహంలా గర్జించసాగాడు. కౌరవసేనలో కొంతమంది తెలివి తప్పి పడిపోయారు. కొంతమంది వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. ఎంతో మంది తూలిపోతూ పడిపోతున్నారు. కొంతమంది క్షత్రియ ధర్మాన్ని నిందిస్తున్నారు. కొంతమంది భీష్ముడిని మెచ్చుకుంటున్నారు. భీష్ముడు ఉపనిషత్తులలో చెప్పిన యోగధారణను ఆశ్రయించి ప్రణవాన్ని జపిస్తూ ఉత్తరాయణ కాలం కోసం ప్రతీక్షిస్తూ ఉన్నాడు.
ధృతరాష్ట్రుడు, సంజయ, భీష్ముడు మహాబలవంతుడు, దైవ సమానుడు. తన తండ్రి కోసం ఆజన్మాంతం బ్రహ్మచర్యాన్ని పాటించాడు. రణరంగంలో అతడు పడిపోవడంతో ఆ సమయంలో మన యోధుల గతి ఎలా ఉండి ఉంటుంది? భీష్ముడు తన దయా స్వభావం కారణంగా శిఖండి మీద బాణప్రహారం చేయకూడదని నిశ్చయించుకున్నప్పుడే ఇక పాండవుల చేతిలో కౌరవులు అవశ్యం మరణిస్తారని నేను తెలుసుకున్నాను. అయ్యో, నాకు ఇంతకు మించిన దుఃఖకరమైన సంగతి ఏముంటుంది? ఈ రోజు నేను నా తండ్రి మరణ వార్తను వింటున్నాను. నిజానికి నా హృదయం వజ్రంతో చేసినదై ఉంటుంది. అందుకే ఈనాడు భీష్ముని మరణ వార్త విని కూడా ఇది 100 ముక్కలుగా చితికిపోవడం లేదు. సంజయ, కురుశ్రేష్ఠుడైన భీష్ముడు పడిపోయాక అనంతరం అతడేమైనా చేసి ఉంటే అది కూడా నాకు చెప్పు అని సంజయుని అడిగాడు. సంజయుడు చెప్పసాగాడు. సంధ్యాకాలంలో భీష్ముడు రణరంగంలో పడిపోగానే కౌరవులకు చాలా దుఃఖం కలిగింది. పాంచాల దేశపు వీరులైతే ఆనందాన్ని పొందసాగారు. భీష్ముడు అంపశయ్య మీద పడుకుని ఉన్నాడు. అప్పుడు తమ పుత్రుడు దుశ్శాసనుడు మహావేగంగా ద్రోణాచార్యుని సైన్యంలోకి వెళ్ళాడు. అతడు రావడం చూసి కౌరవ సైనికులు మనసులలోనే ఇతడేం చెప్తాడో అనుకుని అతని నలువైపులా మూగారు. దుశ్శాసనుడు ద్రోణాచార్యునికి భీష్ముని మరణ వార్తను తెలియజేశాడు. ఈ అప్రియమైన వార్తను వింటూనే ద్రోణాచార్యుడు మూర్ఛపోయాడు. కొద్దిసేపటికి తేరుకుని వెంటనే సైన్యానికి యుద్ధం కట్టిపెట్టమని ఆజ్ఞాపించాడు. కౌరవులు వెనక్కి వెళ్లడం చూసి పాండవులు కూడా ఆశ్రికులైన వార్తాహరుల ద్వారా అన్ని వైపులా విస్తరించి ఉన్న తమ సైన్యాన్ని యుద్ధం నుండి విరమింపచేశారు. క్రమంగా ఆ సైన్యం అంతా మళ్లిన తరువాత రాజులు తమ తమ కవచాలను అస్త్రశస్త్రాలను విడిచి భీష్ముని చెంతకు చేరారు. కౌరవులు పాండవులు రెండు పక్షాలలోని వీరులు భీష్మునికి ప్రణామం చేసి అక్కడ నిల్చున్నారు. అప్పుడు ధర్మాత్ముడైన భీష్ముడు తన ఎదుట నిలిచిన రాజులను ఉద్దేశించి, మహాభాగ్యశాలులైన మహారథులారా, నేను మీకు స్వాగతం పలుకుతున్నాను. దైవ సమానులైన వీరులారా, ఇప్పుడు మీ దర్శనంతో నాకు చాలా సంతోషం కలిగింది అన్నాడు. ఇలా అందరినీ అభినందించి తిరిగి, నా శిరస్సు కిందికి వేలాడుతోంది, మీరు దీనికోసం ఒక తలగడను తీసుకురండి అని కోరాడు. అది విని రాజులు సుతిమెత్తని అత్యుత్తమమైన తలగడలను తీసుకుని వచ్చారు. కాని అవి పితామహునికి నచ్చలేదు. అతడు నవ్వి, రాజులారా, ఈ తలగడలు వీరశయ్యకు పనికిరావు అని అర్జునుని వైపు చూసి, నాయనా ధనంజయ, నా తల వ్రేలాడుతోంది, దీనికోసం వెంటనే ఈ శయ్యకు అనురూపమైన ఒక తలగడను తీసుకునిరా. నీవు ధనుర్ధరులందరిలో శ్రేష్ఠుడవు, శక్తిశాలివి, నీకు క్షత్రియ ధర్మం గురించిన జ్ఞానం ఉంది.
నీ బుద్ధి నిర్మలమైనది కాబట్టి నీవే ఈ పని చేయగలవు అని అన్నాడు. అర్జునుడు కూడా సరే మంచిది అని ఆ ఆదేశాన్ని స్వీకరించాడు. భీష్ముని అనుమతి తీసుకుని తన గాండీవాన్ని ఎక్కుపెట్టాడు. దానిలో అభిమంత్రించిన 3 బాణాలను ఉంచి అతడు వాటిని ప్రయోగించి భీష్ముని తల పైకి లేపాడు. నా ఉద్దేశ్యం అర్జునునికి అర్థమైంది అనుకుని భీష్ముడు చాలా ఆనందించాడు. అతడు ఇచ్చిన వీరోచితమైన తలగడను పొంది భీష్ముడు అర్జున్ని ప్రశంసిస్తూ, పాండునందన, నీవు ఈ శయ్యకు తగిన తలగడను అమర్చావు. ఇది ఇలా కనుక జరగకపోతే నాకు కోపం వచ్చి శపించి ఉందును. మహాబాహు, స్వధర్మరతుడైన క్షత్రియుడు సంగ్రామ భూమిలో ఈ రీతిగానే శరశయ్యపై శయనించాలి అన్నాడు. అర్జున్ ఇలా ప్రశంసించాక అతడు ఇతర రాజులతో, రాజకుమారులతో, చూడండి మీరందరూ, అర్జునుడు ఎంత గొప్ప తలగడను అమర్చాడో. ఇక నేను సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే వరకు ఈ శయ్య మీదనే ఉంటాను. ఆ సమయంలో నా వద్దకు వచ్చిన వారు నా పరలోకయాత్రను చూడగలరు. నాకు సమీపంలోని నేలలో నీటిగుంట తవ్వించాలి. ఈ వందల బాణాలు గుచ్చుకుని ఉండగానే నేను సూర్యారాధన చేస్తాను. రాజులారా, అంతిమంగా నా కోరిక ఇదే. ఇక మీరు పరస్పర వైరం విడిచి యుద్ధాన్ని ఆపివేయండి అన్నాడు. తదనంతరం బాణాలు పెరికివేయడంలో సుశిక్షితులు, నిపుణులు అయిన వైద్యులు తమ పరికరాలతో పాటు భీష్మునికి చికిత్స చేయడం కోసం అక్కడికి విచ్చేశారు. వారిని చూసి భీష్ముడు మీ పుత్రునితో, దుర్యోధన, ఈ వైద్యులకు ధనమిచ్చి గౌరవంగా సాగనంపు. ఈ దశకు చేరుకున్నాక ఇక నాకు వైద్యులతో పనేముంది? క్షత్రియ ధర్మంలోని సర్వోత్తమ గతి నాకు లభించింది. అంపశయ్య మీద శయనించిన తరువాత ఇక చికిత్స చేయించుకోవడం నాకు ధర్మం కాదు. ఈ బాణాలతో పాటుగానే నాకు దహన సంస్కారాలు జరగాలి అని అన్నాడు. పితామహుని మాటలు విని దుర్యోధనుడు వైద్యులకు ధనం మొదలైనవి ఇచ్చి గౌరవంగా సాగనంపాడు. అనేక దేశాల రాజులు అక్కడ గుమిగూడి ఉన్నారు. భీష్ముని ధర్మనిష్టను, సాహసాన్ని చూచి వారంతా చాలా ఆశ్చర్యపడ్డారు. తదనంతరం కౌరవులు, పాండవులు అంపశయ్య మీద పడి ఉన్న భీష్మునికి ముమ్మారు ప్రదక్షిణం చేసి అతనికి నమస్కరించి అతని రక్షణకు తగిన ఏర్పాట్లు చేసి వారంతా తమ తమ శిబిరాలకు తిరిగి వచ్చారు. మహావీరులైన పాండవులు తమ శిబిరంలో సంతోషంగా కూర్చుని ఉన్నారు. ఆ సమయంలో శ్రీకృష్ణ భగవానుడు వచ్చి యుధిష్ఠిరునితో, రాజా, చాలా అదృష్టం, మీకు విజయం లభిస్తోంది. భీష్ముడు పడిపోయాడు. మీరు ధన్యభాగులు. ఆ మహావీరుడు సమస్త శాస్త్రాలలోనూ పారంగతుడు. మనుషులకైతే అతడు అవధ్యుడే. దేవతలు కూడా అతనిని జయించలేరు. కానీ మీ తేజస్సుకి అతడు దగ్ధమైపోయాడు అన్నాడు.
యుధిష్ఠిరుడు, కృష్ణ, ఈ విజయమైతే నీ కృప వలననే లభించిందే. నీవు భక్తుల భయాలను పోగొట్టేవాడవు. మేము నీ శరణు కోరి ఉన్నాం. నీవు రక్షకుడిగా ఉన్న వారికి విజయం లభిస్తే అది ఆశ్చర్యకరమైన విషయం కాదు. సర్వదా నిన్నే ఆశ్రయించిన వాడికి ఆశ్చర్యకరమైనదంటూ ఏదీ ఉండదని నా విశ్వాసం అని భక్తితో పలికాడు. అతడు ఇలా అనగానే శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, మహారాజా, ఇలా అనడం మీకే తగి ఉంది అన్నాడు. సంజయుడు చెప్పసాగాడు. రాజా, రాత్రి గడిచి తెల్లవారగానే కౌరవులు పాండవులు భీష్ముని చెంతకు వచ్చారు. వారు వీరశయ్య మీద పడుకుని ఉన్న పితామహునికి ప్రణమిల్లారు. అందరూ అతని వద్ద నిల్చున్నారు. వేల కొద్దీ కన్యలు అక్కడికి వచ్చి భీష్ముని శరీరంపై చందనం, బుక్క, పేలాలు, పూలమాలలు సమర్పించి అతనిని పూజించారు. చూస్తున్న వారిలో స్త్రీలు, వృద్ధులు, బాలకులు, డోలు వాయించేవారు, నటులు, నర్తకులు, శిల్పులు మొదలైన అన్ని తరగతుల వారు ఉన్నారు. అందరూ అత్యంత శ్రద్ధతో అతనిని దర్శించుకోవాలని వచ్చారు. కౌరవులు పాండవులు కూడా యుద్ధాన్ని కట్టిపెట్టి కవచాలు ఆయుధాలు అవతల పెట్టి పరస్పరం ప్రేమతో తమ తమ స్థాయి భేదాన్ని అనుసరించి పితామహుని చెంత కూర్చున్నారు. బాణపు గాయాలతో భీష్మునికి శరీరం మంట పుడుతోంది. బాధతో అతనికి తెలివి తప్పుతోంది. అతడు చాలా శ్రమపడి రాజుల వైపు చూసి దాహం అన్నాడు. వింటూనే రాజులందరూ లేచి నాలుగు వైపుల నుండి అత్యుత్తమ భోజన సామగ్రిని, చల్లని నీరు నింపిన కుండలను తెచ్చి భీష్మునకు సమర్పించారు. అది చూచి భీష్ముడు, ఇంతకు ముందు నేను అనుభవించిన మానవీయ భోగాలను వేటిని ఇక నేను స్వీకరించను. ఎందుకంటే ఇప్పుడు నేను మానవలోకం కంటే వేరుగా బాణశయ్య మీద శయనించి ఉన్నాను అన్నాడు. అని అతడు రాజుల బుద్ధిని నిందిస్తూ, ఇప్పుడు నేను అర్జునుని చూడాలనుకుంటున్నాను అన్నాడు. ఇది విని అర్జునుడు వెంటనే అతని సమీపానికి చేరుకున్నాడు. ప్రణమిల్లి రెండు చేతులు జోడించి వినయంగా నిల్చుని, తాతగారు, నాకు ఏమి ఆజ్ఞ అని అడిగాడు. తన ఎదురుగా నిల్చున్న అర్జునుని చూసి భీష్ముడు ఆనందంతో, నాయనా, నీ బాణాలతో నా శరీరం మండిపోతోంది. మర్మస్థానాలలో చాలా బాధగా ఉంది. నోరు ఎండిపోతోంది. నాకు నీళ్లు ఇవ్వు. నీవు సమర్థుడివి. విద్యుక్తమైన జలాన్ని నీవే త్రాగించగలవు అన్నాడు. అర్జునుడు సరే మంచిది అని చెప్పి పితామహుని అనుమతిని తీసుకుని తన రథం ఎక్కి గాండీవాన్ని ఎక్కుపెట్టాడు. ఆ ధనుష్టంకారం విని ప్రాణులన్నీ భయంతో వణికిపోయాయి. రాజులకు కూడా భయం కలిగింది. అర్జునుడు రథం మీద ఉండే పితామహానికి ప్రదక్షిణం చేశాడు. ప్రకాశించే ఒక బాణం లాగి మంత్రం జపించి పర్జన్యాస్త్రంగా దానిని సంయోజన చేశాడు. అనంతరం అందరూ చూస్తూ ఉండగానే అతడు భీష్మునికి పక్కనే ఉన్న నేలలో దానిని గుచ్చుకునేలా కొట్టాడు. అది తగలగానే భూమి నుండి అమృతం లాంటి మధురమైన దివ్యమైన రుచి వాసన కల చల్లని నిర్మలమైన నీటిధార వెలువడింది. దాంతో అర్జునుడు దివ్యకర్మలు చేసే భీష్మునికి తృప్తి కలిగించాడు. అర్జునుడు చేసిన ఈ అలౌకిక కృత్యాన్ని చూసి అక్కడ కూర్చున్న రాజులందరికీ చాలా ఆశ్చర్యం కలిగింది. వారందరికీ భయంతో వణుకు పుట్టింది. అప్పుడు నాలుగు వైపులా శంఖనాదాలు, దుందుభి ధ్వనులు మార్మోగాయి. భీష్ముడు తృప్తిపడి అందరి ఎదుట అర్జునుని ప్రశంసిస్తూ, మహాబాహు, నీలో ఇలాంటి పరాక్రమం ఉండడం ఆశ్చర్యమేమీ కాదు. నాకు నారదుల వారు నీవు పురాతన ఋషివైన నరుడవని, భగవానుడైన నారాయణ సహాయంతో ఇంద్రాది దేవతలు కూడా చేయడానికి సాహసించలేని గొప్ప గొప్ప కార్యాలు చేస్తావని ముందే చెప్పారు. నీవు ఈ భూమండలంలో ఏకైక సర్వశ్రేష్ఠ ధనుర్ధరుడవు. ఈ యుద్ధాన్ని వారించమని నేను, విదురుడు, ద్రోణాచార్యుడు, పరశురాముడు, శ్రీకృష్ణ భగవానుడు, సంజయుడు కూడా ఎంతగానో చెప్పాం. కానీ దుర్యోధనుడు ఎవరి మాటను వినలేదు. అతని బుద్ధి విపరీతంగా ఉంది. అతడు తెలివిమాలిన వానిలా ఉన్నాడు. ఎవరి మాటలను నమ్మడమే లేదు. ఎప్పుడూ శాస్త్రానికి విరుద్ధంగానే నడుచుకుంటున్నాడు. సరే, దాని ఫలం అతనే అనుభవిస్తాడు. భీమసేనుని బలం చేత అవమానితుడై యుద్ధంలో చనిపోతాడు. శాశ్వతంగా యుద్ధభూమిలో నిద్రిస్తాడు అన్నాడు. భీష్ముని ఈ మాటలు విని దుర్యోధనునికి చాలా బాధ కలిగింది. అతనిని చూసి భీష్ముడు, రాజా, కోపం విడిచిపెట్టు, నా మాట విను. ఇది నీవు చూడలేదా అర్జునుడు ఎలా శీతల మధుర సుగంధ జలధారను పైకి తెచ్చాడో? ఇలాంటి పరాక్రమం చూపేవాడు ఈ లోకంలో వేరొకడు లేడు. ఆగ్నేయ, వారుణ, సౌమ్య, వాయువ్య, వైష్ణవ, ఐంద్ర, పాశుపత, బ్రాహ్మ, పారమేష్ట్య, ప్రాజాపత్య, ధాత్ర, త్వాష్ట్ర, సావిత్ర, వైవస్వత ఇత్యాది అస్త్రాలను గురించి ఈ లోకంలో అర్జునుడు లేదా శ్రీకృష్ణ భగవానుడు మాత్రమే ఎరుగుదురు. మూడోవానికి ఎవరికీ వాటి గురించి తెలియదు. కాబట్టి అర్జున్ని ఏ విధంగానూ యుద్ధంలో జయించడం అసంభవం. అతడు చేసే పనులన్నీ అలౌకికములే. కాబట్టి నీవు ఇతనితో వెంటనే సంధి చేసుకోవాలని నా అభిప్రాయం. శ్రీకృష్ణుడు కోపించకముందే భీమార్జున నకుల సహదేవులు నీ సేనను సర్వనాశనం చేయకముందే నీవు పాండవులతో మైత్రి చేసుకోవడం మంచిదని నాకు తోస్తోంది. నాయనా, నా మరణంతోనే ఈ యుద్ధాన్ని ఆపివేయి. శాంతించు, నా మాట పాటించు. ఇందులోనే నీకు నీ వంశానికి మేలు ఇమిడి ఉంది. అర్జునుడు చూపిన ఈ పరాక్రమం నిన్ను హెచ్చరించడానికి సరిపోతుంది. ఇక మీ మధ్య పరస్పరం ప్రేమభావం వృద్ధి పొందాలి.
మిగిలిన రాజులందరి జీవితాలు రక్షింపబడాలి. పాండవులకు అర్ధరాజ్యాన్ని ఇవ్వు. యుధిష్ఠిరుడు ఇంద్రప్రస్థానికి వెళ్లిపోతాడు. రాజులందరూ ప్రేమగా ఒకరితో ఒకరు కలిసి ఉంటారు. తండ్రి కొడుకుతో, మామ మేనల్లుడితో, అన్న తమ్ముడితో కలిసి ఉంటారు. అజ్ఞానం వల్ల గాని మూర్ఖుడవై గాని సమయోచితమైన నా ఈ మాటలను లక్ష్య పెట్టకపోతే చివరికి పశ్చాత్తాపడతావు. అందరూ నశించిపోతారు. ఇది నేను నిజంగా చెప్తున్నాను అన్నాడు. భీష్ముడు మంచి మనసుతో ఈ మాట చెప్పి ఊరకుండిపోయాడు. తిరిగి అతడు తన మనస్సును పరమాత్మలో లగ్నం చేశాడు. దుర్యోధనునికి ఈ మాటలు సరిగ్గా మరణించేవానికి మందు చేదైనట్లుగానే నచ్చలేదు. భీష్ముడు మౌనం వహించాక రాజులందరూ తమ తమ శిబిరాలకు వెళ్లారు.